ఈ నెల 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఏలూరు శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆళ్లనాని, ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ఇద్దరి అఖండ విజయాన్ని కోరుకుంటూ డిప్యూటీ మేయర్ గుడిదేశి శ్రీనివాసరావు స్థానిక 35వ డివిజన్ పరిధిలోని ఈదుపల్లి వారి వీధి, గోనాపు వారి వీధి, ఉడవలవారి సెంటర్, విమలాదేవి స్కూల్ ఏరియాల్లో ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి కరపత్రాలను పంచారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు కాగాని అచ్చుబాబు, గేదెల సూర్యనారాయణ, కొత్తల చంద్రశేఖర్, బంకూరు వీరబాబు, రౌతు రామకృష్ణ, శెట్టి వెంకటేశ్వరరావు, గెద్ద రాఘవరావు, కంది రాంబాబు, సామంతల రామారావు, కత్తిరి వెంకటేశ్వరరావు, ఆరంగి రంగారావు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫ్యాను గుర్తుకే మన ఓట్లు. సిద్ధం, సిద్ధం.
ఎదరికెళ్ళరా.
ఫ్యాను గుర్తుగా మన ఓట్లు, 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 ఫ్యాను గుర్తుగా మన ఓట్లు. సచివాలయంలో ఇస్తారు.
జై జగన్.
బాబాయ్.
చెమట పట్టింది కదా, అందుకు.
మూడు.